మహాజ్ఞాని గౌతమ బుద్ధుడు. మరి క్రీస్తు పూర్వం మనం గొప్ప వ్యక్తులుగా పరిగణించే వాళ్ళలో బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు, జైన మత స్థాపకుడు మహావీరుడు లాంటి వాళ్ళని ఇప్పటికీ కూడా తలుస్తూ ఉంటాం. గౌతమ బుద్ధుడు పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించి తన శిష్యులకు చివరి క్షణం వరకు కూడా జ్ఞానబోధ చేసినటువంటి గొప్ప వ్యక్తి గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చిన్న వయసులో, అంటే 20 ఏళ్ల వయసులోనే తన ఇంటిని, సామ్రాజ్యాన్ని, సంపదని, భార్యని, కొడుకుని, తల్లిదండ్రుల్ని, బంధువుల్ని అందరినీ కూడా వదిలేసి అడవులకి వెళ్ళిపోతాడు పరివ్రాజకుడుగా. అక్కడ సన్యసిస్తాడు, ఎన్నో చోట్ల తిరుగుతాడు, ఎంతోమందిని కలుస్తాడు. ఎక్కడ ఆయనకి ఆయన యొక్క ప్రశ్నలకి సమాధానాలు దొరకవు. చివరికి ఒక బోధి వృక్షం కింద కూర్చొని సుదీర్ఘంగా ధ్యానం చేస్తాడు. ఆ ధ్యానంలో తనలోకి తాను ఆలోచిస్తూ, ధ్యానం అంటే తనలోకి తను వెళ్ళడం, తన యొక్క ఆలోచనల్లోకి తను వెళ్ళడం, సమస్యలకి పరిష్కారాన్ని వెతకడం, ఇది ధ్యానమని గౌతమ బుద్ధుడు తలుస్తాడు. అక్కడ ఆయనకి జ్ఞానోదయం అవుతుంది. ఆయన జ్ఞానోదయం పొందిన తర్వాత ఆసేతు హిమాచలం పర్యటిస్తాడు, కొన్ని వేల మందికి జ్ఞానబోధ చేస్తాడు. ఆ రకంగా ఆయన దాదాపు 60 సంవత్సరాల్లో భిక్షాటన చేస్తూ ప్రతి చోటికి వెళ్తూ జ్ఞానబోధ చేస్తూ తన యొక్క జీవితాన్ని గడుపుతాడు. అయితే ఆయనకు 80 సంవత్సరాలు వచ్చే టయానికి శరీరం వడలిపోతుంది, మరణం ఆసన్నమైంది అనేటువంటి అంటే దాన్ని నిర్యాణం అంటాం బౌద్ధంలో. అంటే తన భౌతిక శరీరాన్ని వదలడం నిర్యాణం అంటే. ఆయనకు తెలుస్తుంది నేను త్వరలో నిర్యాణం చెందుతాను అని. ఒక 3 నెలల ముందే తన ప్రధానమైనటువంటి శిష్యులందరినీ కూడా కూర్చోపెట్టుకొని సమావేశపరిచి, నేను త్వరలో అంటే ఇక 3 నెలల్లో చనిపోతానని సమయాన్ని కూడా అతను చెప్పడం జరుగుతుంది. అప్పుడు శిష్యులంతా కూడా, భిక్షులంతా కూడా చాలా బాధపడతారు, దుఃఖంలో మునిగిపోతారు. 3 నెలల తర్వాత అతను అంటే గౌతమ బుద్ధుడు మంచం పైన అంటే అక్కడ ఉన్నటువంటి ఒక రాతి పైన చెట్టు కింద పండుకుంటాడు. అప్పటికే ఆయనకు శరీరంలో మార్పులు కనబడతాయి. నేను చనిపోతున్నాననేటువంటి విషయం తెలిసిపోతుంది. అందరూ గుమికూడుతారు. ఒంటిపైన కేవలం ఒక పాత చీవారాలు మాత్రమే ఉంటాయి. అతని దగ్గర, గౌతమ బుద్ధుని దగ్గర ఏమీ ఉండవు. కేవలం 2 జతల చీవారాలు, ఒక భిక్షా పాత్ర తప్ప తనకంటూ ఏమీ లేనటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. అలా మరణశయ్య పైన ఉన్నప్పుడే ఒక ధనవంతుడు జ్ఞానబోధ పొందాలి, బుద్ధత్వం పొందాలి అనేటువంటి ఆలోచనతో ఉంటాడు. గౌతమ బుద్ధుడు చనిపోతాడు త్వరలో అని తెలిసిన తర్వాత తన యావదాస్తిని కూడా అందరికీ పంచి గౌతమ బుద్ధుని దగ్గరికి రావాలని వస్తాడు. అప్పటికే గౌతమ బుద్ధుడు చివరి క్షణాల్లో ఉంటాడు. అందరూ గుమిగూడి ఉంటారు. ఒక రాతి పైన పండుకొని ఉంటాడు. అక్కడికి వచ్చినటువంటి ఆ ధనవంతుడు అక్కడ ఉన్నటువంటి భిక్షులందరినీ కూడా అడిగి వాళ్ళని పక్కు తప్పుకోమని చెప్పి గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని, గురువుగారు, నేను చాలా సంవత్సరాలుగా మీ దగ్గర బుద్ధత్వం తీసుకోవాలని, జ్ఞానబోధన మీ దగ్గర జ్ఞానాన్ని సంపాదించాలని తలపోచాను. అయితే ఇప్పటికి ఆలస్యమైపోయింది. మీరు కూడా చివరి క్షణాల్లో ఉన్నారు. నాకు ఎలాగైనా జ్ఞానబోధ చేయండి. అన్నీ కూడా బుద్ధత్వం అంటే నేను కూడా ఒక బుద్ధుని శిష్యుడిగా మారాలి అని అడుగుతాడు.
అప్పుడు గౌతమ బుద్ధుడు ఆలోచిస్తాడు, అతన్ని చూస్తాడు. వాస్తవానికి అక్కడున్నటువంటి భిక్షుల్లో కొంతమందికి ఇంకా అప్పటికి బుద్ధత్వం సిద్ధించలేదన్నమాట. వాళ్ళు మరి మాకు బుద్ధత్వం సిద్ధించలేదు, మీరు ఇక వెళ్ళిపోతున్నారు, దూరం అయిపోతున్నారు, మాకు ఎవరు బుద్ధత్వాన్ని ప్రసాదించేది, జ్ఞానబోధ చేసేది అని చెప్పి వాళ్ళ దుఃఖ సాగరంలో మునిగిపోయి ఉంటారు. ఆ సందర్భంలో ఈ ధనవంతుడు కూర్చొని అడుగుతాడు చివరి క్షణాల్లో గౌతమ బుద్ధుడి యొక్క. అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్తాడు, ఎక్కువ ఆతురత పడవద్దు, ఊరికే ఉండు, ఊరికే కూర్చో, ఊరికే ఉండు అని చెప్తాడు. బుద్ధత్వం నీకు వస్తుంది, జ్ఞానబోధ, జ్ఞానవంతుడు అవుతావు, ఇది నా జ్ఞానబోధ అని చెప్తాడు. అంటే ఊరికే ఉండు. ఇందులో ఒక నిగూఢమైనటువంటి అర్థాన్ని నింపుకొని చెప్తాడు బుద్ధుడు. ఊరికే ఉండు అంటే నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా, నువ్వు ధనవంతుడిగా ఉన్నా పేదరికంలో ఉన్నా, పదవి ఉన్నా లేకపోయినా అన్నింటినీ కూడా సమానంగా తీసుకొని రెస్పాండ్ కాకుండా భావోద్వేగపూర్వకంగా ఉండకుండా సమానంగా స్థితప్రజ్ఞునిగా ఉండమని చెప్తాడు. అదే బుద్ధత్వం అంటాడు. ప్రపంచంలో ఏదో వెళ్ళిపోతుంది. నా ప్రపంచంలో చాలామందికి భయం. ఆ భయం వల్ల వాళ్ళు నిజమైన జీవితాన్ని అనుభవించలేరు. భయం ఏంటంటే డబ్బు పోతుందనే భయం, ఆస్తులు పోతాయేమో అనే భయం, ఆరోగ్యం పోతాయేమో అనే భయం, తన ఆత్మీయులు పోతారేమో అనేటువంటి భయం. అంటే వీటిని పోగొట్టుకుంటానేమో ఆ భయంతోనే జీవితాంతం బ్రతుకుతారు. కానీ అవన్నిటిపైన వ్యామోహాన్ని వదిలేస్తే అదే బుద్ధత్వం. అందుకనే గౌతమ బుద్ధుడు ఊరికే కూర్చో అని చెప్తాడనమాట. ఇది అది జ్ఞానులకు మాత్రమే అర్థమవుతుంది. అరుణాచలంలో ఉన్నటువంటి రమణ మహర్షి గారు కూడా ఇదే రకమైనటువంటి బోధనలు చేసేవాడు శిష్యులకి. ఊరికే ఉండు అనేవాడు ఎక్కువగా, నిన్ను నీవు తెలుసుకో అనేవాడు.
అంటే నిన్ను నీవు తెలుసుకుంటే ప్రపంచాన్ని మనం తెలుసుకున్నట్టుగా ఉంటాం. మనల్ని మనం అర్థం చేసుకోకుండా ప్రపంచాన్ని మనం అర్థం చేసుకోలేము. మనల్ని మనలో మార్పు రాకుండా ప్రపంచంలో మార్పు రావాలని భావించకూడదు. ఆ రకంగా పెద్దవాళ్ళు, జ్ఞానుల యొక్క ఉపదేశాలు చాలా నిగూఢంగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకోగలిగితేనే మానవాళికి సుఖంగా, సంతోషంగా ఉంటారు. ఇది మన గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి చివరి జ్ఞానబోధ. అది ఇప్పటికీ ఇప్పుడున్నటువంటి యువతకి, ఇప్పుడున్నటువంటి సమాజానికి కూడా ఒక మార్గదర్శకంగా ఉంటుందని చెప్పవచ్చు.